Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది కిడ్నీ స్టోన్స్తో బాధపడుతూ ఉన్నారు. కిడ్నీలలో రాళ్ళు చేరినట్లయితే కిడ్నీలలో విపరీతమైన నొప్పి కలుగుతుంది. కూర్చోలేని పడుకోలేని పరిస్థితికి చేరుకుంటాడు ఆ వ్యక్తి. కిడ్నీలని సూదులతో పొడిచినట్టుగా నొప్పి కలుగుతుంది. కిడ్నీలలో రాళ్ళు రావడానికి ముఖ్య కారణం కలుషితమైన నీరుని తాగడం మరియు నీరుని ఎక్కువగా తాగలేకపోవడం వల్లే కిడ్నీలలో రాళ్ళు ఏర్పడతాయి. కిడ్నీలలో రాళ్ళు సాధారణంగా 5 mm కంటే తక్కువగా ఉంటే అవి మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. అంతకంటే పరిమాణం పెద్దగా ఉన్నట్లయితే అవి కిడ్నీలలో చేరుకుని అవి మరింత తన పరిమాణాన్ని పెంచుకుంటూ విపరీతమైన బాధకు గురిచేస్తాయి. మరి కిడ్నీలలో పేరుకుపోయిన రాళ్ళని న్యాచురల్గా ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. కిడ్నీలలో పేరుకుపోయిన రాళ్ళని కరిగింపచేయడంలో మోదుగ పూలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఒక 10 గ్రాముల మోదుగ పూలని తీసుకుని 2 గ్లాసుల నీటిలో ఈ 10 గ్రాముల మోదుగ పూలని వేసి బాగా మరిగించాలి. ఆ 2 గ్లాసుల నీరు కాస్త ఒక గ్లాసు అయ్యేంత వరకు మరిగిన తర్వాత ఆ ఒక గ్లాసు నీరు కషాయంలాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ కషాయం చల్లారిన తర్వాత అందులో ఒక చెంచాడు లేదా ఒక అర చెంచాడు కండ చక్కెరని వేసుకుని బాగా కలిపి ఉదయం పరిగడుపున మరియు రాత్రి ఆహారం తిని పడుకునే ముందు 2 సార్లు సేవిస్తున్నట్లయితే కిడ్నీలలో కంకర్రాలు ఉన్నా కూడా అవి కరిగిపోవడం జరుగుతుంది. ఒకవేళ మోదుగ పూలు సంవత్సరంలో ఒకేసారి కాస్తాయి కాబట్టి అవి మీకు అందుబాటులో లేనట్లయితే ఆయుర్వేద దుకాణాలలో మోదుగ పూల చూర్ణం కూడా లభిస్తుంది. ఈ చూర్ణాన్ని కూడా మీరు వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా కిడ్నీలలో రాళ్లను ఏ విధంగా తేలికగా కరిగించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.